తాజా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి మీద చాలామంది చాలా అభిప్రాయాలు వెలిబుచ్చుతూ ఉన్నారు. మనమైతే ఆయన ఓటమికి కారణాలు కావచ్చు అని చెప్పి ఇంకా డీప్లోకి విశ్లేషణలకైతే వెళ్ళలేదు, టైం ఉంది మాట్లాడుకుందాం. సరే, రకరకాల మనుషులు రకరకాలుగా మాట్లాడుతూ ఉండడాన్ని బట్టి సరే కొన్ని పొరపాట్లు ఉంటే ఉండొచ్చేమో, పొలిటికల్గా కొన్ని నిర్ణయాలు ఏమైనా ఇంపాక్ట్ చూపెడితే చూపెట్టి ఉండొచ్చేమో. నాకైతే ఓటమిలో ఒక ప్రధాన కారణం కూడా కనిపిస్తూ ఉంది. అదే నిజమని చెప్పి నేను అంటలేను, నాకు అనిపిస్తుంది అంటున్నా. మీరు ఎవరైనా ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఓడిపోవడానికి కారణం ఏంటి అంటే మనుషుల సైకాలజీ. మనుషుల సైకాలజీ మీకు అది అర్థమవ్వాలి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. నేను, మీరు, ఎవరెవరు ఒక టీం ఒక ఐదు మంది బయలుదేరారు అనుకోండి, హైదరాబాద్ నుంచి బెంగళూరుకు ఒక ఐదు మంది బయలుదేరారు. దాన్ని మీరే లీడ్ చేస్తున్నారు, లేకుంటే నేనే ఒక వ్యక్తి లీడ్ చేస్తున్నారు అనుకుందాం. ఒక లీడర్ ఉన్నారు, ఆ లీడర్ ఆధ్వర్యంలో ఒక టీం వెళ్తుంది, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తున్నారు అనుకుందాం. కారులో ప్రయాణం మొదలెట్టారు. మొదట టిఫిన్ కింద ఓ దోశ, లేకుంటే పన్నీర్ దోశ, లేకుంటే షెజ్వాన్ దోశ, ఒక దోశ ఏదైనా కనుక మంచి కడుపు నిండా తినిపించారు. అబ్బా దోశ, పన్నీర్ దోశ, షెజ్వాన్ దోశ తినిపించారు. మధ్యాహ్నం చికెన్ బిర్యానీనో మటన్ బిర్యానీనో ఉంటుందిలే అని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు ఎక్స్పెక్ట్ చేస్తారు అనుకున్నట్లే మధ్యాహ్నం ఒక మంచి మటన్ బిర్యానీ, అవసరమైతే ఒక చికెన్ కర్రీ చెప్పి కడుపు నిండా తినిపించామనుకో, అబ్బా పిలుచుకొచ్చారు టూర్కి, మంచిగా టిఫిన్ పెట్టించారు, మంచిగా భోజనం పెట్టించారు, మధ్యాహ్నం బిర్యానీ, మటన్ బిర్యానీ, ఈ కర్రీ. రాత్రి డిన్నర్ కింద కూడా ఏదైనా ఒక మంచి చేపలేసి భోజనం ఉంటుందేమో, మంచిగా చపాతీ రోటీ ఏమైనా ఉంటుందేమో అనుకుంటే అనుకున్నట్లే మీరు అది కూడా తినిపించారనుకో, ఒక చేపలన్నం, ఒక చేపల కూర, ఒక రెండు చపాతీ తినిపించారనుకుందాం అనుకోండి, అబ్బా ఫుల్ సాటిస్ఫై అవుతారు, వాళ్ళని ఎక్కడ డిసప్పాయింట్ చేయకుండా. అంతేనా? అలా కాకుండా ప్రొద్దున ఉదయమే ప్రొద్దున ఉదయమే చిట్టిముత్యాలు మటన్ బిర్యానీ పెట్టి, దాంట్లో ఒక మంచిగా నంచుకోవడానికి చికెన్ కర్రీ పెట్టి, పక్కనే ఇంకో ఫిష్ ఫ్రై కూడా పెట్టేసి టిఫినే కడుపు నిండా పెట్టేసినారు అనుకుందాం. మధ్యాహ్నం ఏమనుకుంటాడు, అరే అసలు టిఫినే ఇంత భోజనం అయింది, ఇంత కడుపు నిండా తినిపించేశారు టిఫినే, మధ్యాహ్నం ఇంకేం అద్భుతాలు ఉంటాయో అని చెప్పి అనుకుంటారు అని చెప్పి అనుకుంటారు. మధ్యాహ్నం కనుక పప్పన్నం తినిపించామనుకో, ఏ ఆడేదో పెద్ద జోరుగా తినిపించేసి మధ్యాహ్నం పప్పన్నమా, ఏందబ్బా ఇది రాత్రికి పెరుగన్నం తినిపించామనుకో, ఏంది పెరుగన్నమా, చాలా డిసప్పాయింట్ అవుతారు. మీరు మీరు చాలా ఏమంటారు సైకలాజికల్గా ఆలోచించండి, మనిషి మనస్తత్వం చాలా డిసప్పాయింట్ అవుతారు. ఈ రెండో కోవలోనే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారనిపించింది నాకు. నేను రెండు వేల పంతొమ్మిదిలోనే ఇదే ఈ టైప్ ఆఫ్ వీడియో చేశాను. ఎందుకని ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి నెల రోజులు తిరక్కముందే ఏమేమైతే హామీలు ఇచ్చేశారో అన్ని పట్టాలెక్కిచ్చేశారు. ఎన్నుంటే అన్నీ, ఒక్కటి కూడా పెండింగ్లో లేవు. రాగానే ఉద్యోగస్తులకు ఐఆర్ చేయడం వాళ్ళదే. గవర్నమెంట్ వచ్చింది, అదిగో ఇప్పుడు ఒక్కోటి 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 ఒకటి ఇచ్చుకుంటూ వెళ్ళి ఉండింటే ఆ ఫ్రెష్నెస్ ఉండేది అంటున్నాం. అన్నీ ఒకేసారి ఇచ్చేసరికి సర్దిపడిపోయినాయి, ఒకేసారి ఇచ్చేసరికి సర్దిపడిపోయినాయి. ప్రయోజనం ఉన్నాయి, ప్రయోజనం పొందారు, బతుకులకు ప్రయోజనమైంది, బతుకులు మారే, పిల్లలకు మంచి జరిగింది, అవ్వాతాతలకు మంచి జరిగింది, మంచిగా ఇవన్నీ. కానీ ఆయన ఏం చేశారు, వచ్చిన నెక్స్ట్ వెరీ ఫస్ట్ నెల రెండు నెలలు అన్ని పట్టాలెక్కిచ్చేసి వాలంటీర్ వ్యవస్థని, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని ఓ రకరకాలు పెట్టి పథకాలు పెట్టి అన్నింటినీ వదిలేసేసరికి ఇరవై నాలుగు వచ్చేసరికి సర్దిపడిపోయింది. మేనిఫెస్టో కానీ దానికి ఏమి ఫ్రెష్నెస్ తీసుకురాలేదు. ఏమైంది, అటు సైడ్ వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళకి ఎక్కాయి. ఆయా పింఛన్ ఎక్కువ ఇస్తారంట, అదిగో అమ్మఒడి ఎక్కువ మందికి ఇస్తారంట, అదిగో ఇంకోటి ఇస్తాడంట, ఇంకోటి ఇస్తారంట, ఉచిత బస్సు అంట, ఏదో ఒకటి అవి ఎక్కి ఉండొచ్చు, అది ఒక కారణం కావచ్చు. అంటే మనిషి సైకలాజికల్గా ఏ లాస్ట్కి అయితే జగన్ ఏందబ్బా ఫ్రెష్నెస్ పోయింది, మళ్ళీ ఏమన్నా కనుక ఫ్రెష్నెస్ వచ్చే విధంగా మేనిఫెస్టో ఉంటే అదే లేదు. అరే మనం ఫస్ట్ రాగానే ఇన్ని ఇచ్చాం కదా, కొనసాగించాం కదా, ఐదేండ్లు ఇచ్చాం కదా అని ఆ మంచిలో జగన్ ఉండిపోయాడు. కానీ ఈ జనాలు అంతే, మెజారిటీ మనుషుల సైకాలజికల్ ఫీలింగ్ అట్లే ఉంటుంది అబ్బా. నాకైతే అది ఒక కారణంగా అయితే కనిపిస్తుంది, ఫ్రెష్నెస్ లేకుండా పోయాయి. ఏం ఉద్యోగాలు ఇవ్వలే, క్యాలెండర్ ఇవ్వలే. సంవత్సరం రెండేళ్ళు ఆగిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చి అన్ని ఉద్యోగాలు ఇచ్చేసి దానికి ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేసి ఒకేసారి ఇన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి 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 అని చెప్పి మీడియాలో పెద్దగా చెప్పి అందరికీ దాని మీద అన్ని ఆశలు కల్పించి ఒకేసారి లక్ష ముప్పై వేలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చేశారనుకో, అసలు మార్మోగిపోయేది. ఎవరు ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఉన్న పరంగా ఉద్యోగాలు ఇచ్చేశాడు. ఏముంది అందులో? అయిపోయేది. ఏం అడగకముందు అన్ని పథకాలు ఇచ్చేశాడు, కొంత టైం కానీ తీసుకోకుండా వాళ్ళకి ఐఆర్ ఇచ్చేసాడు, రకరకాలుగా. ఫ్రెష్నెస్ పోయింది అనిపిస్తుంది నాకు, ఫ్రెష్నెస్ పోయింది. చెప్పినవన్నీ చేశాడు. కానీ ఇప్పుడు ఎవరికైనా మామూలుగా కొన్ని అనకూడదు కానీ అలాగే చేయాలి. కొన్ని కొన్ని మంచి చేసినా విడతల వారీగానే చేయాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు నేను చెప్పిన రెఫరెన్స్ దేనికైనా తీసుకోండి. మీరు హైదరాబాద్ నుంచి బెంగళూరు నేను ఒక ప్రయాణం చెప్పిన, మీరు ఏ రెఫరెన్స్ అయినా తీసుకోండి, అది నిజం, అది నిజం. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా ఏం చేసింది? కంప్లీట్గా మనుషుల సైకాలజీతోటే వాళ్ళ దాంతో వాళ్ళ గేమ్స్ ఆడడం మొదలెట్టారు. ఏమీ జరగకుండా అరాచకం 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 రోజు చెప్పి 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 ఏదో జరిగిపోతుంది అన్న దాన్ని క్రియేట్ చేశారు. చెప్పి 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 జగన్ భూములు గుంజుకుంటాడు భూములు గుంజుకుంటాడని చెప్పి ఏదో జరిగిపోతుంది అని చెప్పి లేనిపోయిన భయాన్ని క్రియేట్ చేశారు. అసలు జగన్ కంటే ఎక్కువ ఇస్తారని చెప్పి ఏదో ఆ మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని అవ్వని ఇవ్వని రకరకాలుగా, అమ్మఒడి అంటే అదిగో ఆయన కంటే ఎక్కువ ఇస్తారు, పింఛన్ అంటే ఆయన కంటే ఎక్కువ ఇస్తారు, మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తారు, అమ్మఒడి పింఛన్ అన్నీ ఎక్కువ ఇచ్చుకుంటూ పోతే ఒక ఫ్రెష్నెస్. ఆ మేనిఫెస్టోని చూసి ఓటేస్తారులే, అరే జగన్ చేసే నువ్వు పాతబడిపోయినాయి, సర్దిపడిపోయినాయి, మళ్ళీ ఫ్రెష్నెస్ లేదు, జనం ఇంకా ఏదో కొత్తదాని వైపు ఎగబడ్డారు. అదే జగన్ ఈ నవరత్నాలన్నీ విడతల వారీగా కరోనా వచ్చింది, ఆ సాకు చూపి మధ్యలో ఇవ్వకుండా ఉంటే వచ్చిండేదేముండే, అంతకుముందు అన్నీ స్టార్ట్ చేయకుండా ఉంటే అయితే ఎప్పుడో ఇద్దామనుకున్నాం, కరోనా మధ్యలో ఆ తర్వాత స్టార్ట్ చేసింటే బాగుండని చెప్పి ఇవన్నీ నేను అప్పటి నుంచి చెబుతూ వచ్చినవే, అప్పటి నుంచి చెబుతూ వచ్చినవే. రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పాను నేను, పాలన తీసుకొని నెల రోజులకి ఇట్లా చేసుకున్నప్పుడు ఏందబ్బా అసలు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కంటిన్యూ చేయడం ఎంత కష్టం, జగన్ ఎందుకు ఒకేసారి ఇచ్చేస్తున్నాడు అని కూడా అప్పుడే మాట్లాడుకున్నాం. సో మొత్తం మీద అనుకుంటే మెజారిటీ జనాలు ఫ్రెష్నెస్ వైపు ఆకర్షితులు అవుతారు కాబట్టి ఎప్పుడూ ఉన్నదే. ఇప్పుడు ఎంత మంచి రెస్టారెంట్ ఒక ఫుడ్ పెట్టినా కొత్తగా దగ్గర ఏదైనా సోపు డబ్బాతో ఒకటి వచ్చిందనుకో అక్కడ పోలోమని ఎగబడతారు, పోలోమని ఎగబడతారు. నాకు తెలిసి జరిగింది కూడా అదే జరిగి ఉండొచ్చు ఒక కారణం, చిన్న పెద్ద రకరకాల కారణాలు ఏమైనా ఉన్నా ఇది కూడా ఒక కారణం అని చెప్పి నాకైతే అనిపించింది. మీరు ఎంతవరకు ఏకీభవిస్తారో తెలియదు.